అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. గత సార్వత్రిక ఎన్నికల్లో మే పదమూడున జరిగి జరిగిన ఎన్నికల్లో నేను స్వతంత్ర MLA పదవికి అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిని. ఇప్పుడు మన భారతదేశంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా కొందరు పాకిస్తాన్ టెర్రరిస్టు గ్రూపుకి చెందిన వారు మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో అన్యం పుణ్యం ఎరుగని ప్రజలను మారణకాండ సృష్టించి ప్రజలను చంపడం అనేది మహాపాపంగా నేను భావిస్తున్నాను. పాకిస్తాన్ దేశం వారు మన దేశాన్ని వెన్నుపోటు పొడుస్తున్నారు. దానికి బదులుగా మన భారతదేశం యొక్క పెద్దలు తప్పకుండా చర్య తీసుకుంటారని మనందరికీ తెలుసు. ప్రస్తుతం ఈ పరిణామాల దృష్ట్యా మన అద్దంకి నియోజకవర్గంలో మరి కొన్ని ప్రాంతాలలో నిన్నటి దినమున నాకు తెలియచే చేశారు కొంతమంది. అది ఏంటంటే, మనతో పాటు జీవిస్తున్నటువంటి ముస్లిం సహోదరులు, మనతో పాటు జీవిస్తున్న క్రైస్తవ సహోదరులు, మనతో పాటు జీవిస్తున్న హిందూ సహోదరులు, సిక్కు సహోదరులు, అనేక మతాలకు చెందిన ప్రజలు ఎప్పటి నుంచో సంవత్సరాల తరబడి మనతో మన సహోదరుల వలె వారు కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఇప్పుడు కాశ్మీర్లో జరిగిన పరిణామాల దృష్ట్యా కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ, మరి ముఖ్యంగా ముస్లిం సహోదరులు, మనతో పాటు జీవిస్తున్న ముస్లిం సహోదరులు, స్థానికంగా ఉన్న ముస్లిం సహోదరులు వారు వారి కుటుంబాలను మానసికంగా వేధిస్తున్నారు. దయతో మీరు గ్రహించండి. ఏళ్ల తరబడి మనతో పాటు జీవిస్తున్న ముస్లిం సహోదరులను దయచేసి ఏమీ అనవద్దు. ఎందుకనగా వారు భారతీయులు, వారు వేరే దేశస్తులు కానే కాదు, వారి మన భారతదేశంలో పుట్టినవారు. వారికి మనకి ఏ విధంగా భారతీయ హక్కు అంటూ ఉందో ముస్లిం సహోదరులకు కూడా అదే హక్కు ఉందని మీరు మర్చిపోకండి. వారు ఇతర దేశాల నుంచి ఏమీ రాలేదు, మన మన దగ్గరే పుట్టారు, మనతో పెరిగారు, మనతో చదువుకున్నారు.